హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు శనివారం కాబట్టి హనుమాన్ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలని నేనైతే రెడీ అయ్యామండి. నేను సుకన్య ఇద్దరమి 8:30 కల్లా వెళ్తే ఫ్రీ బస్సులో వెళ్దామని చెప్పి రెడీ అయితే అయ్యాము. అక్కడికి వెళ్ళిన తర్వాత బస్సు అయితే 8:45కి వచ్చింది. ఆ బస్సులో అయితే బస్సు మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు, కాలు పెట్టను కూడా ఖాళీ లేదనమాట. ఇంకెందుకులే అని చెప్పి ఇంకా బస్సు వెళ్ళిపోయిన తర్వాత వెనక ఆటోలో అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లోపలంతా పూజ అయితే చేసేసుకొని స్వామివారి దగ్గర, ఇంకా బయట స్వామివారి దగ్గర అందరి దగ్గర అయితే పూజ అయితే చేసేసుకొని ఇంకా రాహుకాల దీపం కూడా ఇలాగైతే పెట్టేసుకున్నామండి. అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరి అయితే ఇంటికే వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే ఇంకా బస్సు అయితే దొరికిందండి. ఆ బస్సులో ఏం జరిగింది, ఎలా ఎక్కాము, ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్గా చెప్తానండి. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటున్నారు కదా, ఏం జరుగుతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching Venkat don.